Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, దీర్ఘశాంతుడు ఏమి చేస్తాడు? ఆప్షన్ ఏ వివాదాన్ని పెంచుతాడు. ఆప్షన్ బి వివాదాన్ని సృష్టిస్తాడు. ఆప్షన్ సి వివాదాన్ని ఇష్టపడతాడు. ఆప్షన్ డి వివాదాన్ని అణిచివేస్తాడు. సరి అయిన జవాబు వివాదాన్ని అణిచివేస్తాడు. కోపోద్రేకి అగువాడు కలహమును రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణిచివేయును. ఇది సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో వ్రాయబడి ఉన్నది.
తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను చిల్లంగివానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునినైనను కర్ణపిశాచి నడుగువానినైనను దెయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండవలెను. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము పది పదకొండు పదమూడు వచనములు. Have a nice day.